దాన్ని ఊసెత్తకుండా మళ్ళీ రోజు మళ్ళీ గెలిపిస్తే నేను ఏదో పొడుచుకొస్తా అని చెప్పేసి అంటుండు. కాబట్టి మనం ఏదైతే గ్రామాలలో ఇంటింటా అరవిందును ఓడించండి అని చెప్పేసి ప్రచారం చేయవలసిన అవసరం ఉంది. అదే అదేవిధంగా.
సారీ, నా అభిప్రాయం ఏంటంటే ఇప్పుడు ప్రభాకర్ అన్న, సురేష్ అన్న అందరూ మాట్లాడిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే మొదలు ఒక కరపత్రం వేద్దాం. ఆ కరపత్రము చాలా స్పష్టంగా అరవింద్ చేసినటువంటి మోసాలన్నీ రాస్తూ ప్రతి గ్రామంలో సంఘాలకు, బీడీసీలకు ఆ రోజు ఉద్యమంలో ఏ రకంగా సంఘాలు పనిచేసినాయో అదే పద్ధతిలో అన్ని సంఘాలకు, బీడీసీలకు అన్నిటి కూడా మనము ఈ కరపత్రం అప్పచెప్పుదాం. రెండవది, కాన్సెన్స్కి జగిత్యాల పార్లమెంట్ మొత్తం కూడా కాన్సెన్స్ కంటే ఒక బోధనలు కూడా పెట్టచ్చు మనం. బోధను, రూరల్, నిజామాబాద్ అర్బన్ వదిలేస్తే అన్ని నియోజకవర్గాలలో పెద్ద గ్రామాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ గ్రామాలలో చుట్టుపక్కల ఒక రైతులను, కంప్లీట్ రైతులను ఒక ఐదు నుంచి వెయ్యి మంది రైతులను మొబిలైజ్ చేసుకోగలిగి ఒక రైతు సదస్సులాగా పెడితే ఇది చాలా ప్రచారంలోకి వెళ్ళిపోతుంది, మనం అనుకున్న ఫలితం సాధిస్తామనేటువంటి నా అభిప్రాయం. ఇది మీకు అందరికీ ఏకీభవిస్తే ఒకసారి ఓకే చెప్పండి, లేకుంటే ఇలా మార్పులు అట్లా కలిగితే చెప్పండి. Thank you.
Nagapur Venkatagoud గారు రెండు నిమిషాల మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారం. ఐదు సంవత్సరాల కిందట ఏదైతే ఈ అరవింద్ గారు మన రైతుల జేఏసీ పిలుపునిచ్చిందో దాదాపు నూట డెబ్బై పైచీలకు నామినేషన్ లేసి తద్వారా రాజకీయ లబ్ధి పొందిన అరవింద్ గారు ఈరోజు పసుపు బోర్డు దేవుడెరుగు కానీ ఎక్కడ ఈ పార్లమెంట్ నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఏ గ్రామంలో రైతుకు ఇబ్బంది అయినా కనీసం మాట్లాడ ఇచ్చే దాఖలాలు లేవు. వరగళ్ళ వానకు కానీ నష్టపోయిన వివిధ రూపంలో నష్టపోయిన రైతుని కనీసం మాట్లాడలేని ఈ అసమర్థ అరవింద్ను ఓడించాలంటే ఏకైక మార్గం మనం ఆ రో ఆ రోజు ప్రతి ఇప్పుడు మనం ఇక్కడ ఆర్మూర్లో సమావేశం పెట్టినాం, కానీ సోషల్ మీడియా ద్వారా ఇంకో ద్వారా తక్కువ మందికి పోతుంది. కాబట్టి ఈ మనం ఏదైతే అనుకుంటున్నామో ఆ సందేశాన్ని ప్రతి గ్రామ గ్రామానికి చేరేలా ఇక్కడ ఉన్న పెద్దలు, వేదికపై ఉన్న పెద్దలు ఏర్పాటు చేసి కరపత్ర రూపంలో వీడీసీలకు అందజేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. అది చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అన్న గారు, మరి ప్రభాకర్ అన్న గారు, జేఏసీ రైతులందరికీ కూడా ఇక్కడికి వచ్చినటువంటి రైతు నాయకులకు, పెద్దలకు పెద్దలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అయితే ఈరోజు పెద్దలు ఇదివరదాకా చాలామంది రైతులు మాట్లాడారు. పసుపు గురించి నేను పెద్దగా మా బంగారు గని ఏదైతే ఉందో, సింగరేణి గని ఎంత ప్రాముఖ్యత ఉందో, మరి అదే విధంగా మన నిజామాబాద్ జిల్లాలో బంగారు గని అయినటువంటి బోధన్ చక్కెర కర్మాగారం అది ఎంతో చాలా విలువైనటువంటిది. మరి మెట్పల్లిలో ఉన్నటువంటి ముత్యంపేట ఫ్యాక్టరీ కావచ్చు, ఇవి రెండు కూడా తక్షణము ఎంతో ఆశించి ఆశయ సాధనతోటి తెలంగాణలోనే పది సంవత్సరాలు పాలించినటువంటి తెలంగాణ పార్టీతోటి సాధ్యం కానటువంటిది. తెలంగాణ రాగానే మొట్టమొదటిసారిగా బోధన్ చక్కెర ఫ్యాక్టరీలను తెరిపించేటటువంటి బాధ్యత ఆ ప్రభుత్వానికి. కానీ ఆ ప్రభుత్వము ఈ దీన్ని నెరవేర్చలేదు. ఇది ఒక చిన్న పని. ఎన్నోసార్లు అసెంబ్లీలో ఎంతోమంది ఎమ్మెల్యేలు కానీ దీనిపై విషయం మీద మాట్లాడారు. ఎన్నిసార్లు చెప్పినా కానీ పెద్దలు కేసీఆర్ గారు ఇది మనకు సాధ్యమైనటువంటి విషయము కాదు, మనతో మనతోటి సాధ్యమయ్యే పని కాదని చాలాసార్లు స్పష్టంగా అసెంబ్లీలో చెప్పడం జరిగింది. కానీ మన పిల్లల భవిష్యత్తు కోసము మన తెలంగాణలో ఉన్నటువంటి బంగారు గని ఇది. ఆనాడే ముస్లిం సోదరులు రెండు వందల సంవత్సరాల కాలం పాటు ముందే దీన్ని గమనించి ఈ ఫ్యాక్టరీని స్థాపించడం జరిగింది. కేవలం ఒక వెయ్యి వెయ్యి కోట్ల ఆదాయంతో బడ్జెట్ కేటాయిస్తే ఈ ఫ్యాక్టరీ ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. వెయ్యి కేవలం ఒక వెయ్యి కోట్లే ఫ్యాక్టరీకి కేటాయించి దానికి అనేక కొన్ని వేల భూములు దానికి ఉన్నాయి. అయితే ఈ రైతు సోదరులందరూ కూడా వరి పండిస్తున్నారు. దానికి ప్రత్యామ్నాయంగా చెరుకుకు కూడా ఈ ప్రభుత్వం కేటాయించి దాని దిశగా ముందుకు అడుగులు వే వేయవలసిందిగా ఈ ప్రభుత్వాన్ని మా తరపు నుంచి, ఇక్కడికి వచ్చినటువంటి పెద్దల తరపు నుంచి, నాకు ఇచ్చినటువంటి ఈ జేఏసీ రైతు మిత్రులందరికీ కూడా పెద్దలందరి తరపు నుంచి నేను దీన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇక్కడికి వచ్చినటువంటి నాయకులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నేడు నిజామాబాద్ డిస్టిక్ పసుపు బోర్డు సాధన కొరకు అహోరాత్రాలు గవర్నమెంట్ వ్యతిరేకంగా పసుపు రేటు సాధించుకోవడానికి శాశ్వతంగా పరిష్కారం కావాలని గవర్నమెంట్ ఎదిరించి రైతులందరూ చైతన్యంగా కలిసికట్టుగా తమ పనులన్నీ వదిలేసి గవర్నమెంట్కు, అది కేసీఆర్ కూతురైన కవితమ్మ కూడా వ్యతిరేకించి ఆమెకు అగనిస్ట్గా మీరందరూ పోరాడి మీరు ఎలక్షన్లో నామినేషన్ కూడా వేసి ఆమెను ఓడించడం జరిగింది.
రైతు ఐక్య కమిటీ నాయకులు ఒకసారి అట్టుకొని
మీ చైతన్యానికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇదే స్ఫూర్తితో మిమ్మలను ఖచ్చితంగా పసుపు బోర్డు తీసుకొస్తా అని చెప్పి ఓన్లీ స్పైస్ బోర్డు మాత్రమే తీసుకొచ్చి అదే మీకు పసుపు బోర్డు దానివల్లనే మీకు రేటు వస్తుందని నమ్మించి మీకు బాండ్ పేపర్ మీద రాసి ఇచ్చి దాన్ని మీకు మీ ఆయన రాసిచ్చిన బాండ్ పేపర్ హామీని నెరవేర్చకుండా మళ్ళీ గజెట్ మామూలుగా పసుపు బోర్డు కాకుండా ఓన్లీ గజెట్ ఇష్యూ చేయించి అది నేను సాధించిన మీకు అంతా జరిగిపోతుంది, ఇక మీ రై నిజామాబాద్ రైతుల సమస్యలు అన్ని తీరిపోయినాయని చెప్పి నమ్మించే మోసం చేసిండు. కాబట్టి మీరు ధైర్యంగా మరొక్కసారి అలాంటి మోసాన్ని గురి కాకుండా మీరు ఎదిరించి ఈ రైతు సోదరులందరూ అదే స్ఫూర్తితో అదే చైతన్యంతో మీరందరూ ఏకతాటిపైకి వచ్చి మన జీవన్ రెడ్డి గారు వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి,
రైతు కన్వీనర్లు హైలైట్ కావాలా? అధ్యక్షుడు ప్రభాకర్, అన్వేష్ రెడ్డి,
అతను చాలా రోజుల నుంచి అక్కడ జగిత్యాల్లో ఒక నువ్వుల పరిశోధన కేంద్రం, నూనె గింజల పరిశోధన కేంద్రం కూడా తీసుకురావడం జరిగింది.
వి ప్రభాకర్ మాట్లాడారు.
అదే అట్లా శాశ్వతమైన పరిష్కారం తీసుకొచ్చే నాయకుడు ఉంటే మంచిగుంటుందనే ఉద్దేశంతో పాపం రైతులందరూ గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా జీవనన్న చాలా మంచి వ్యక్తి, ఇలా గాంధేయ భావాలున్న వ్యక్తి, ఎలాంటి ఆస్తులు సంపాదించుకునే వ్యక్తి, అలాంటి వ్యక్తిని గెలిపించుకుంటే ఖచ్చితంగా కాంగ్రెస్ గవర్నమెంట్ ఆయనకు మంచి ప్రాముఖ్యత ఉంది కాబట్టి మనకు మినిస్టర్ వచ్చే అవకాశం ఉంటుంది.
అది కాదు, మెయిన్ ఇవ్వాలి మాట్లాడినట్టు కన్వీనర్లంతా పేరు గీతారెడ్డి
కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ అది గ్రహించి ఖచ్చితంగా జీవన్ రెడ్డి గారికి గెలిపిస్తే మీరు కోరుకున్న పసుపోడి కాదు, కావాల్సిన ప్రతి ఒక్కటి కూడా మీరు సాధించుకోవడానికి మన మన రైతులందరూ ఉపయోగించే జీ మన నిజంగా రైతు అంటే రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి జీవన్ రెడ్డి కాబట్టి ఖచ్చితంగా అతన్ని గెలిపిస్తే మీరందరూ మనమందరం ఖచ్చితంగా రైతు కుటుంబాలన్నీ బాగుపడతాయని తెలియజేస్తూ ముగిస్తాను.
ఆహ్వానము వి దేవారావు. కన్వీనర్లంతా జేసీ కన్వీనర్లు ఉంటారు.
విచ్చేసినటువంటి మా రైతు సోదరులు, గతంలో పార్లమెంటు నియోజకవర్గానికి కాంటెస్ట్ చేసిన అభ్యర్థులు మరియు వేదిక మీదున్న మా ఉద్యమ నాయకులు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. గతంలో ఇటువంటి సమావేశాలు ఎన్నో పెట్టుకొని ఈరోజు ఆ కవితని ఓడగొట్టి ఈరోజు జైలుకు పంపించిన చరిత్ర నిజామాబాద్కున్నది. ఆ నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ అంటే చాలా పేరున్న గడ్డ ఇది. రైతులు అనుకుంటే ఏదైనా సాధించగలుగుతారని చెప్పేసి అదొక నిదర్శనం. కానీ అబద్ధ మోసాలతో ఈ అహంకార అరవిందు మనని మోసం చేసి గద్దెనెక్కి ఇవాళ మనపైనే తిరగబడుతున్నాడు. ఇవాళ మనం చేస్తుంటేనే ఆ రోజు గెలిచిన వ్యక్తి మీరు రైతులు ఓటేయలే అని చెప్పేసి ఆ రోజే చెప్పినాడు. కాబట్టి ఇటువంటి అహంకార వ్యక్తిని ఖచ్చితంగా మనం ఓడించవలసిన అవసరం ఉన్నది. ఆ రోజు చౌట్పల్లి గ్రామంలో మేము పోటీ చేసిన అభ్యర్థులం అందరము ఆయనని ఆ రోజే దోషిగా నిలబెట్టి మేము ప్రశ్నించడం జరిగింది. కాబట్టి ఇప్పుడు కూడా మనం గతంలో ఏ విధంగా తిరిగినామో ఊరూరా కమిటీలు ఏర్పాటు చేసుకొని గతంలో తిరిగిన మాదిరిగానే ఈ అరవింద్కు వ్యతిరేకంగా ఈ పసుపు కోటు మాట ఇచ్చి తప్పిన తప్పినాడు కాబట్టి ఆయనకు తగిన బుద్ధి చెప్పే విధంగా మనం గ్రామాలలో ఒక టీంలు ఏర్పాటు చేసుకొని ఖచ్చితంగా తిరగాల్సిన అవసరం ఉన్నది. అన్నగారు, మనం గతంలో తిరిగిన విధంగా గ్రామాలలో టీంలు ఏర్పాటు చేసుకొని తిరిగి ఊరూరా కరపత్రాలు వంచి మనం ఆ రోజు ఆర్మూర్ బాల్కొండ కాన్స్టిట్యున్సీలో సంఘాలలో తిరిగినట్టు ఇప్పుడు కూడా మన గ్రామాలలో తిరగాల. ఆ రోజు మా ఆశాకొత్తూరు గ్రామంలో రెండు వందల మంది రైతులము ఏజెంట్లు ఏజెంట్లుగా కూర్చొని మా గ్రామంలో చరిత్ర సృష్టించినాం. కాబట్టి రైతులతోని పెట్టుకున్నవాడు ఎవరు కూడా బాగుపడలేదు. ఈ రోజు కూడా ఈ అరవింద్ అరవింద్ కూడా బాగుపడాడు. ఖచ్చితంగా ఆయనని గద్దె దించి మనము పోరాటం చేయవలసిన అవసరం ఉన్నది. కాబట్టి సమయం ఎక్కువ లేదు కాబట్టి మీరు ఖచ్చితంగా మన రైతులందరి తరఫున మీ సమయం కేటాయించి ఆ అరవింద్ని గద్దె దించవలసిందిగా మనస్ఫూర్తిగా పేరు పేరున కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను.
రైతు ఐక్య కార్యాచరణ కమిటీ తరపున ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశానికి ఇచ్చేసినటువంటి నాతోటి కమిటీ సభ్యులందరికీ మరియు మీడియా సోదరులకు, నా రైతు కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, ముఖ్యంగా గత పార్లమెంట్ ఎన్నికలలో మరి కవిత ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి కుమార్తె మనకు సహకరించలేదు, రైతులను నట్టేట ముంచేటువంటి పద్ధతి ధోరణిలో ముందుకు నడుస్తుంది, మనకు మార్పు అనేది అత్యవసరం అని చెప్పి మరి ఆ రోజు ఉన్నటువంటి ఈ రైతు కమిటీ ఆర్మూర్ ప్రాంతంలో ఉన్నటువంటి ఐక్య కార్యాచరణ, జగిత్యాలకు చెందినటువంటి ఐక్య వేదిక ప్రతి గ్రామ గ్రామంలో ప్రచారం చేస్తూ పాదయాత్రలు చేస్తూ రైతులందరినీ ఒక వేదిక మీకు తీసుకురావడానికి ముందుండి నడిపించినటువంటి ఈ వేదిక ఈ రోజు కూడా ప్రతి గ్రామంలో ఉన్నటువంటి రైతులకు మీరు కళ్ళు తెరవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వాలు ఎవరైనా మనకు లాభం ఏం జరుగుతుందనే దాని మీద మీరు దృష్టి పెట్టాలని మనకు ఆనాటి నుంచి కూడా రైతుకు సంబంధించినటువంటి పసుపుకు, ఈ పసుపు అంటే దేశంలోనే ఒక పెద్ద పంట, చాలా టైం తీసుకునేటువంటి పంట, రిస్క్ అయినటువంటి పంట. ఈ పంటకు పదిహేను వేల ధర వస్తేనే మనకు లాభం జరుగుతుంది. మనకు పసుపు బోర్డు ఉండాలని మనము ఎన్నో రోడ్లను కూడా హైవేల మీద ఒక దిగ్బంధం చేసి పోరాడి మనకు మనకు కావాల్సిన రైతు పసుపు బోర్డు పదిహేను వేల మద్దతు ధర అని మరి ఏదైతే అనుకున్న దాని మీద మనం ముందరికి నడిచామో దానికి కట్టుబడి నడవాలని ఆ రోజు కవిత మనకు సరైనటువంటి విధంగా పనిచేయలేదని మరి ఆ రోజు వచ్చినటువంటి ఈనాటి ఎంపీని మనం ఆ రోజు గెలిపించినటువంటి ఈ ప్రాంతంలో మరి ఈ రోజు కూడా పసుపు బోర్డును ఐదు రోజులు కాదు, నువ్వు ఐదు రోజులు తెస్తా అని చెప్పి బాండ్ పేపర్ రాసిచ్చి ఈనాటికి ఐదు సంవత్సరాలైంది, ఒక్క రోజుకు ఒక సంవత్సరం గడిచిపోయినా ఈనాటికి కూడా మీకు మనకు పసుపు బోర్డు రాలేదు, పసుపు పలానా జాగల మేము ఇంత స్థలం చూపెట్టాం, ఈ రోజు వస్తుందని కనీసం చూపెట్టినటువంటి పాపాన్ని మనం పోలేం. కాబట్టి ఈ ప్రాంత రైతాంగం చైతన్యపడినటువంటిది, మీరు మీ ప్రతాపాన్ని చూపెట్టినటువంటి టైము ఈ రోజు వచ్చింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి ఏదైతే మనకు సూచన ఉందో, ఒక మనకి ఎలాంటి ఎక్కడ మాట్లాడినా మన మాట్లాడడు, ఒక ఓటుతోనే రాజ్యాన్ని దించచ్చు, రాజ్యాన్ని నిలబెట్టచ్చు, ఒక వ్యక్తిని నిలబెట్టచ్చు అనే ఏదైతే సూత్రం ఉందో దాన్ని మీరు పాటించి రేపటి ఎలక్షన్లలో మీ ప్రతాపం చూపెట్టాల్సిందిగా నేను కోరుతూ, మరి అందరూ కూడా రైతాంగం ఏ పార్టీలున్నా దేంట్లున్నా మనం కష్టపడండి, నోటి కాడికి బుక్ అనేది రాదు. మనకు కావాల్సింది రేటు రావాలా, మనం బతకాలా, మన ప్రజలను కూడా బతికించాల్సినటువంటి పని ఉంది. కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా ఐక్యమై ఈ రైతు చైతన్య కమిటీ, రైతు కమిటీ ఏదైతే ముంగటికి నడిపిస్తుందో మీరు దీంట్లో పాల్గొని మరి అడుగడుగు చేసి ముందరికి నడవాలని చెప్పేసి ప్రతి వారికి అందరికీ కూడా నేను నమస్కరిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు నా యొక్క ధన్యవాదాలు.
రైతు సోదరులు, మాది జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండల్, మల్లాపూర్ ప్రాపర్ ఎలాల తిరుపతి రెడ్డి నా పేరు. ఈ ఆర్మూర్కు నిజామాబాద్ జిల్లాతోని మా జగిత్యాల జిల్లా కోరుట్ల కాన్స్టిట్యున్సీ అలాగే జగిత్యాల కాన్స్టిట్యున్సీ రైతులకు చాలా పంటల ద్వారా కానీ లేదా సంబంధాల ద్వారా కానీ పెళ్ళిళ్ళ ద్వారా కానీ చాలా సంబంధాలు మీకు మాకు ఇద్దరికి జిల్లాలు వేరైనా మరి పంటలు ఒకటే. మీరు ఏదైతే ఉద్యమాలు చేస్తారో మీ ఉద్యమాన్ని మేము ఊపిరి పోసుకొని మేము తప్పకుండా ప్రతి దాంట్లో కూడా మేము మీ దాంట్లో పార్టిసిపేట్ కావడం జరుగుతుంది. షుగర్ ఫ్యాక్టరీ కానీ మీరు ఎర్రజొన్నలు ఉద్యమించినప్పుడు కూడా మా దగ్గరికి వెళ్ళి మా దగ్గర ఎర్రజొన్నలు లేకున్నా మేము వచ్చి మీ ఆర్మూర్లో మీకు మేము మద్దతు తెలపడం జరిగింది మన రైతులని. అలాగే మీరు ఇప్పుడు పసుపు బోర్డు ఏదైతే ఉందో పసుపు బోర్డులో కూడా మా ఏరియాలో ఏదో ఒక పార్టీకి చెందిన వాళ్ళైనా వాళ్ళని మేము రైతులుగా రైతు ఉద్యమానికి మనం అందరం కూడా సహకరించాలని చెప్పి పార్టీల వాళ్ళు ఉన్నోళ్ళను కూడా వాళ్ళని ఏ పార్టీకి సంబంధం లేకుండా రైతులుగానే వాళ్ళని నాయకులను చేసి మేము ఇప్పటికీ వాళ్ళను రైతులుగానే, రైతులు ఏదైతే మనం అన్ని పార్టీల వాళ్ళం ఉంటాం ఇలా, కానీ మీరు ఏ పార్టీకి చెందకుండా రైతు ఉద్యమంలో మీరు పిలిపించినప్పుడు మేము అన్ని పార్టీల వాళ్ళం వచ్చి కూడా రైతుల కొరకు మనం అందరం ఉద్యమించాలనేటువంటి భావంతో మా కోరుట్ల కాన్స్టిట్యున్సీలో అందరినీ తిరుపతి రెడ్డిని కూడా అదే భావంతో మేము జిల్లా రైతు అధ్యక్షుడిగా నియమించుకోవడం జరిగింది. మరి ఆయన మధ్యలోనే నీరు గారిపోయిండు, ఒక పార్టీకి ఇదైపోయిండు. కానీ మేము ఆయన అప్పుడు కూడా చెప్పినాం, ఒక పార్టీకి కాదు, నీకు రైతుల తరఫున ఉన్నప్పుడు నీకున్నంత పేరు నీకు పార్టీలో ఉంటే ఉండదు అని చెప్పి నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పినా. నేను జడ్పీటీసీ చేసిన, సర్పంచ్ చేసిన, వైస్ ప్రెసిడెంట్గా చేసిన, కానీ నాకు రైతు షుగర్ ఫ్యాక్టరీ చెరుకు రైతు ఉత్పత్తుల సంఘం అధ్యక్షుడిగా కూడా చేసిన. నేను ఏ పదవి చేసినా నాకు ఎన్నో తృప్తినివ్వలే. చెరుకు రైతు ఉత్పత్తి సంఘం ద్వారా సంఘం అధ్యక్షుడిగా చేసినప్పుడు మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయినా. ప్రతిసారి ప్రతి ఉద్యమంలో పాల్గొన్నప్పుడు రైతులందరితో మమేకమైనప్పుడు నాకున్నంత ఆనందం నాకు ఆ పదవి చేసినప్పుడు రాలేదు. కాబట్టి ఇప్పటికైనా నేను నాయకులను కోరుతున్నా, మా ఏరియాలో కూడా అన్ని తీరులా మేము ఉన్నాం. మీరు మాకు అందరు రాకుండా ఉద్యమించేటప్పుడు మీరు కరపత్రాలు పెట్టినప్పుడు కానీ, లేదా మీరు వచ్చి ప్రతి పెద్ద గ్రామంలో మీటింగ్లు పెడదామన్నారు, దాంట్లో కూడా మేము పార్టిసిపేట్ అవుతాం. మా రైతు నాయకులందరినీ కూడా పార్టిసిపేట్ చేయిస్తాం. తప్పకుండా మనం అందరం ఈ అహంకార అరవింద్ మనతో కలిసాడు కనుక ఇప్పుడు మనతోనే ఆయనకు మరి ఆయనకు తీర్పు ఇవ్వాలా, మనం తప్పకుండా ఆయన ఓడగొట్టాలా. జీవన్ రెడ్డి గారి గురించి ఒక రెండే నిమిషాలు చెప్పి నేను ముగిస్తా, ఎందుకంటే టైం బాగా తీసుకుంటున్నా.
జీవన్ రెడ్డి గారు ఆయన మంత్రి ఉన్నప్పుడు చూసినాం, ఎమ్మెల్యేలు ఉండగా చూసినాం. అసెంబ్లీ నడిస్తే కంపల్సరీ అవసరం కనుక బిల్లులు పాస్ చేయించుకోవాలి కనుక మరి మంత్రి ఉన్నప్పుడు అక్కడ ఉండాలి కనుకనే ఉంటాడు తప్ప హైదరాబాద్లో అసలు మకామే ఉంచాడు. రైతులతోనే తిరుగుతాడు, రైతులతోనే ఉంటాడు, గ్రామాలలోనే ఉంటాడు, జగిత్యాలనే ఉంటాడు, అదే పాత ఇంట్లో ఉంటాడు, గవే కట్టె కుర్చీలలో ఉంటాడు. ఆయనకు అహంభావం లేదు. రైతు వద్ద కాకరాయ్ అంటాడు, బొప్పరాయ్ అంటాడు. ఇప్పుడు ఆయన కూడా ఇప్పుడు ఏం మాట ఇచ్చినంటే మాకు మీకు రెండు కాన్స్టిట్యున్సీలకు కూడా దూరం అవుతున్నా బిడ్డ, నేను జగి నిజామాబాద్లో అడ్డవేసిన పరిస్థితి వస్తుంది, నేను నిజామాబాద్లో ఉంటా, నేను నిజామాబాద్లో ఉంటున్నా అని చెప్పి మీకు దూరం కూడా కాదు, కొంత దూరం అవుతా కానీ నేను తప్పకుండా మిమ్మల్ని ఆదుకుంటా, తప్పకుండా ఉంటాను నాకు కూడా మాట ఇచ్చిండు. రాబోయే రోజులలో ఆయన కూడా మనం అనుకున్నటువంటి ఏదైతే వాగ్దానం ఇస్తుండో మనకు పదిహేను వేల మద్దతు ధర కానీ, పసుపు బోర్డు కానీ, రెండు లక్షల రుణమాఫీ ఇప్పుడు ముందరనే ఉంది. ఇవన్నీ కూడా మనకు రైతులకు హామీ ఇచ్చి విస్మరిస్తే ఏ పార్టీ అయినా సరే రైతులకు మోసం చేస్తే మనం అందరం కూడా తిరగబడతాం. అప్పటికి ఒకవేళ మనం అనుకున్న టికెట్ ఇస్తే అదే పార్టీని కొనసాగిస్తున్నాం అని చెప్పి నేను కోరుకుంటూ, ఇలా పార్టీలు కాదు రైతుల మనం తీసుకపోతే అన్ని పార్టీల వాళ్ళతో మనం ఓట్లు వేయించుకునేటువంటి అవకాశం ఉంటుంది కనుక ఈ అహంకారాన్ని అంపాలంటే మరి సార్ జీవన్ రెడ్డిని గెలిపించాలని చెప్పి నేను కోరుకుంటూ మరి నేను నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నా. జై రైతు.
తర్వాత రైతు ఉద్యమంలో చీలిక తీసుకొచ్చిండు, రైతాంగంలో చీలిక తీసుకొచ్చిండు. వీళ్ళు ఏ పని చేసినా రైతాంగం కోసం పనిచేయాలి తప్ప రైతుల బలహీనతల్ని ఆసరా చేసుకొని రైతాంగాన్ని చీల్చి ఉద్యమాలను నీరు కలిస్తే ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పక తప్పదనేటటువంటి అంశాన్ని మేము హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు గతంలో మీరు ఇచ్చిన హామీలు ఏ అమలు చేయలేదు కాబట్టి ఇప్పుడు నీకు బుద్ధి చెప్పాలని చెప్పి రైతు జేఏసీ నిర్ణయించింది. అందులో భాగంగానే ఈరోజు ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసింది. భవిష్యత్తులో ఈ ఎన్నికల కంటే ముందే నిన్ను ఓడించడం కోసం గ్రామ గ్రామాన కూడా ప్రచారం చేస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
ఆంధ్రలో తెలివి పరులు తంబాకు బోర్డు ఏర్పాటు చేసుకున్నారు. మన తెలంగాణలకు అటువంటి హోదా లేదు, వాళ్ళ కింద బానిస బతుకులు బతుకుతున్నాము, మనకు పసుపు బోర్డు రావట్లేదు అన్నారు. కానీ తెలంగాణ వచ్చింది, కేసీఆర్ గారి కూతురు ఎంపీ అయింది. ఆ పీరియడ్ అయిపోయింది, సెకండ్ పీరియడ్ వచ్చేసింది అరవింద్ గారు. ఆ కవితమ్మను ఓడగొట్టడానికి మన రైతు జేఏసీ మీరు చేసినటువంటి కా ఎవరైతే నామినేషన్ వేసిండ్రో ప్రతి గ్రామ గ్రామం నుంచి వచ్చి రైతు జేఏసీ ఏర్పడినటువంటి వారికి నేను ప్రత్యేక పాదాభివందనాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఒక సామెత ఉంటుంది, మనము నిలబడితే, మనం కలిసి ఉంటే నిలబడతాము, విడిపోతే పడిపోతామని. అయితే మనం అందరము కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా ఒకటైపోయి జేఏసీ ఆశల మేరకు ఎలా పోవాలా, ఎలా ముందుకు సాగిపోవాలా అనేటువంటి కార్యక్రమాన్ని చాలా ముందుకు తీసుకొచ్చారు. ఇందాక చెప్పారు ఫలానా క్లాస్మేట్ అని చెప్పుకుంటాము, రూమ్మేట్ అని చెప్పుకుంటాము, కానీ జేఏసీ తరఫున మేము జైలుమేంట్లమైనాము. అంటే ఎవరి కోసం? మనందరం రైతులం బాగుపడాలని. ఇందాక సోదరులు వక్తలు చాలామంది చెప్పారు, ఒక్క ప్రతి షాప్ దగ్గరికి పోయినా వాళ్ళు చెప్పినటువంటి రేటు మనం పండించిన దానికి వాళ్ళు అడిగినటువంటి రేటు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది.
పసుపు బోర్డు అట్లాగే పసుపు మద్దతు ధర పదిహేను వేల రూపాయలు, ఎంఎస్పి మినిమం సపోర్ట్ ప్రైస్ జాబితాలో చేరుస్తానని వంద రూపాయల బాండ్ పేపర్ పైన రాసిచ్చిన అరవిందుని ఓడించదాము అని చెప్పేసి అయితే మనం ఏకగ్రీవంగా తీర్మానం చేసుకుందాము అని ఒక ప్రతిపాదన పెడుతున్నాను. ఇది ఆమోదమైతే మరి అట్లా ఓడిపోవాలంటే దీని కార్యక్రమం కూడా అవసరమా లేదా? అవసరం. కాబట్టి మనం ఒక నియోజకవర్గంలో ఒకటి రెండు మండలాల కేంద్రాల్లో అయినా పెద్ద గ్రామాల్లో అయినా ఒక సదస్సు జరుపుదామని చెప్పేసి అంటున్నాను. ఏమంటారు మీరంతా? సంతోషమేనా? అట్లాగే ఒక యాభై వేల కరపత్రాలు ఆయన ఏం చెప్పిండు, ఆ జీవో ఏమన్నది, వంద రూపాయల బాండ్ ఏమన్నది, అది స్కానింగ్ చేసి ఒకవైపు, రెండో వైపు మనం రైతులు ఎంత నష్టపోతున్నామని చెప్పేసి ఒకవైపు కరపత్రం వేద్దాం అనుకుంటున్నాం. మీరు ఏమంటారు అన్నారు? అట్లాగే ఒక ప్రచారక వాహనం, ప్రచారక వాహనాన్ని దాని మీద అబద్ధాలు అరవిందు, మాట నిలబెట్టుకోలేని అరవిందు ఎంఎస్పి జాబితాలో చేర్పించడంలో వైఫల్యం చెందాడు, అట్లాగే పసుపు బోర్డు ఐదు రోజులు తేలేదు అని చెప్పేసి ఒక బ్యానర్లు రాసి ఒక వాహనాన్ని మొత్తం నియోజకవర్గం తింపుదామనే ఆలోచన ఉంది. ఏమంటారు? ఓకేనా అన్నలు? ఉందా? అయితే దయచేసి మీరేమనుకోకపోతే నేను ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మనం ఏ అభ్యర్థి దగ్గర డబ్బులు తీసుకోవద్దు, జీవన్ రెడ్డి దగ్గర కానీ ఇంకోటి కానీ. మనమే ఇక్కడ కూర్చున్న వాళ్ళం, ఏ ప్రాంతంకి వస్తే ఆ ప్రాంతం సాయం చేద్దాం, ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోదామని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇప్పటికే మన మల్లారెడ్డి అన్న వీళ్ళంతా కలిసి ఏదైతే పోటీ చేసిన అభ్యర్థులు కలిసి చందాలు చేసి మా ప్రచారానికి ఇద్దామని చెప్పేసి నిర్ణయం చేసుకున్నారు. మల్లారెడ్డి అన్న లేవు కొద్దిగా ఈ ముఖ్య మల్లారెడ్డి అన్న ఇప్పటికే నిర్ణయం చేశారు. కాబట్టి అట్లా మనం రైతులంగా జమ చేసుకుని అట్లాగే ఎంపీ క్యాండిడేట్లు దయచేసి ఏమనుకోవద్దు, లేచి అందరికి ఒకసారి అభివాదం చేద్దాం. ఒకసారి ఎంపీ క్యాండిడేట్లు ఉన్న వాళ్ళు, పోటీ చేసిన వాళ్ళు లేదా లేవాలి. అన్న నువ్వు ఉన్నది ఎలాగనే అన్న రవి ఎంపీగా పోటీ చేసిన వాళ్ళం అది సిగ్గెందుకన్నా? ఇట్లాంటి కొద్ది ఇట్లాంటి ఎంపీగా పోటీ చేసిన అన్న ఇట్లా రావాలి దయచేసి. అభ్యర్థులు ఇక్కడే అన్న మీరు ఉన్నారు కదా, చేయలేదా? రైట్. కానీ ఏం లేదన్నా చివరిగా మన ఎలక్ట్రానిక్ మీడియా వచ్చింది, అందరం కలిసి అభివాదం చేద్దాం. అట్లాగే ఇప్పటిదాకా మనం అయితే తీర్మానాలు అనుకున్నామో ఆ తీర్మానం నినాద రూపంలో ఒకసారి గట్టిగా అందాం. ఎలక్ట్రానిక్ మీడియా కూడా అంత తీసుకుంటున్నాయని దయచేసి అందరం కలిసి చేద్దాం, అభివాదం చేద్దాం అని అందరం ఇట్లా వచ్చేది. అన్న రావాలి. పసుపు బోర్డు సాధన కోసం చేసిన ఆ హామీ నిలబెట్టుకోలేని అరవిందులు పదిహేను వేల రూపాయల మద్దతు ధరతో ఎంఎస్పీ లిస్టులో చేర్పించలేని అబద్ధాల కోరు అరవిందులు అరవిందులు పసుపు బోర్డు సాధనగా ఐక్యంగా ఉద్యమిద్దాం. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతు జేసీ, రైతు జేసీ, రైతు జేసీ అన్నారు. ఓడిద్దాం, ఓడిద్దాం.
గుండు అరవిందుడు, గుండు అరవిందుడు.
రైతు ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో రాజకీయాలు, రాజకీయ జెండాలకు అతీతంగా ఏకైక ఎజెండా గత రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో వంద రూపాయల స్టాంప్ పేపర్ మీద రాసిచ్చిన అరవిందు ఏదైతే ఒక అంశం ఉందో ప్రధానమైంది, పదిహేను వేల రూపాయల ధర చొప్పున ఎంఎస్పి జాబితాలో చేర్పించి రైతులను కాపాడుతాను, నేను గెలిచిన ఐదు రోజులకు అని చెప్పాడు, పసుపు బోర్డు సాధిస్తా అని చెప్పాడు. ఈ రెండు సాధించడంలో వైఫల్యం చెందాడు అరవింద్ అని చెప్పేసి అబద్ధాలు ఆడుతూ ఉన్నాడు. పసుపు బోర్డు బదులు స్పైస్ బోర్డు ఇంకా బాగుందంటున్నాడు. ఆ స్పైస్ బోర్డు కాదు, ఇప్పుడు మళ్ళా పసుపు బోర్డు బాగుందంటున్నాడు. అందుకని అబద్ధాల కోరు ఈ అరవింద్ను ఓడించాలని చెప్పేసి రైతు ఐక్య కార్యాచరణ కమిటీ జగిత్యాల, కోరుట్ల, అట్లాగే ఆర్మూర్, అట్లాగే రూరల్ నియోజకవర్గాల నుంచి వచ్చిన రైతాంగం ఏకగ్రీవంగా తీర్మానించింది. దీనికి సంబంధించి మొదట మండలాల్లో సదస్సులు నిర్వహించాలని, రెండవది ప్రతి గ్రామానికి ఒక ప్రచారక వాహనం ద్వారా ఈయన చేసిన మోసాన్ని కరపత్రాల ద్వారా ప్రచారం చేయాలని, రైతాంగం ఐక్యతను చాటుకోవాలని చెప్పేసి కూడా ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఏకగ్రీవంగా తీర్మానం చేసింది. ఈ వెలుగులో ఈ ఐక్య ఉద్యమానికి మరొక్కసారి ప్రాణం పోయాలని, ఐక్య ఉద్యమాన్ని
నిర్వహించి మన వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ శక్తులకు పాలు కాకుండా మనం కాపాడుకోవాలని చెప్పేసి రౌండ్ టేబుల్ సమావేశం తీర్మానించింది. ఈ ఉద్యమ కర్తవ్యాల్ని ముందు తీసుకుపోయేటప్పుడు ప్రతి రైతు జెండాలను వదిలిపెట్టండి, మీ పార్టీలను వదిలిపెట్టండి, రైతు క్షేమం కోసం ఈ ఉద్యమానికి అండదండలు అందించాలని చెప్పేసి కూడా మేము తీర్మానం చేసుకున్నాం.